డిసెంబర్‌లో మన ఇండియన్ ఒక అబ్బాయిని న్యూ మెక్సికోలో అరెస్ట్ చేశారు పోలీసులొచ్చి. జనాలు స్కామ్ చేస్తున్నాడు, స్కామ్ చేస్తే దొరికిపోయాడు. చాలా సీరియస్ కేసు ఇది. సో, నేను చదువుతున్నా యాక్చువల్‌గా ఏంటి, ఎవరు ఇంత పెద్ద స్కామ్ అని చాలా మంది చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి. ఆ డీటెయిల్స్ అన్ని చూస్తే మనోడి పేరు మహేందర్ సింగ్ దర్బార్ అని. యూఎస్ వచ్చాడు చదువుకోవడానికి F1 visa మీద. ఆబ్వియస్లీ F1 visa మీద వస్తే ఇక్కడ జాబ్ చేయకూడదు. కానీ మనోళ్ళు తెలిసిందేగా, ఇక్కడికి వచ్చి ఏదో జాబ్ ఎత్తుక్కుంటారు, ఏదో హోటల్లోనో, రెస్టారెంట్లోనో, గ్యాస్ స్టేషన్లోనో ఏదో చిన్న జాబులు చేస్తారు. అది కూడా ఇల్లీగల్ యాక్చువల్లీ, చేయకూడదు అలాంటివన్నీ. మనోడు అలా జాబ్ దొరకలేదో, లేకపోతే దొరికిన జాబ్ సరిపోలేదో, డబ్బులు సరిపోలేదో, ఎందుకంటే తన వైఫ్ ఉంది. మనోళ్ళకి ఏంటంటే 10 రూపాయలు వస్తే 100 రూపాయలు కావాలి, 100 రూపాయలు వస్తే 1000 రూపాయలు కావాలి. చిన్న చిన్న జాబులు చేసుకుంటారు మనోళ్ళు వచ్చి. ఎందుకంటే చాలా మంది అన్లెస్ ఇక్కడికి బాగా డబ్బులతో వస్తే తప్ప కష్టం అనిపిస్తుంది యాక్చువల్గా. ఎందుకంటే కాలేజ్ ఫీజు, తర్వాత ఫుడ్కి, ఎస్పెషల్లీ నీకు వైఫ్ అండ్ కిడ్ ఉంటే వాళ్ళకి డబ్బులు ఖర్చు అవుతాయి, చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. మేబీ దానికి సరిపోలేదేమో. సరిపోకపోతే మనోళ్ళు ఏం చేస్తారంటే 2 జాబులు 3 జాబులు ఏదో పక్కన సైడ్లో చేసుకుంటా సంపాదిస్తారు. మనోడు ఓకే నేను 2-3 జాబులు చేయలేను అనుకున్నాడో, లేకపోతే జాబులు దొరకలేదు, మనోడు కొంచెం మరీ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి జనాలు స్కామ్ చేయడం స్టార్ట్ చేశాడు. చిన్న స్కాములు అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ గొడవలో ఇరుక్కున్నా కానీ ఇక్కడ మనకి కష్టం. మనోడు F1 మీద వచ్చాడు, జాబ్ దొరకలేదు, జాబ్ దొరికిందో లేకపోతే సరిపోలేదో, మనోడు ఎవరో ఒక అతనితో కాంటాక్ట్ అయ్యాడు ఇండియాలో. తనేం చేస్తున్నాడు, వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యాడంట. కాంటాక్ట్ అయితే తను ఇక్కడ ఉన్న యుఎస్లో ఉన్న ఆబ్వియస్లీ సిటిజన్స్ని స్కామ్ చేస్తున్నాడు. స్కామ్ ఏం చేస్తున్నాడు అంటే ఫోన్ చేసి భయపెడుతున్నాడు అనమాట. ఎలా అంటే, హే మేము యుఎస్ మార్షల్స్, మీ SSN దొరికింది మాకు ఈ క్రైమ్లోని అని చెప్పేసి. SSN అంటే మనకి ఆధార్ కార్డు ఎలా ఉంటుందో అలాగే, ఓకే నీ డీటెయిల్స్ ఇక్కడ దొరికినాయి అని చెప్పేసి. ఇప్పుడు మనలాంటి ఎడ్యుకేటెడ్ తెలిసిన వాళ్ళకి అయితే ఓకే వాళ్ళు ఇది స్కామ్ అని అర్థం అవుతుంది. తను ఎలా సెలెక్ట్ చేస్తున్నారంటే ఓల్డ్ పీపుల్, కొంచెం నాలెడ్జ్ తక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఐడియా లేదు, నానమ్మ తాతయ్య వాళ్ళ జనరేషన్ అంత అడ్వాన్స్ లేరు, వాళ్ళు ఏమనుకుంటారు నిజం అనుకుంటారు. అలాగే మనోడు ఏం చేశాడంటే అలాంటి వాళ్ళని చూస్ చేసి వాళ్ళకి ఫోన్ చేసి, నేను యుఎస్ మార్షల్, నీ డీటెయిల్స్ మా క్రైమ్ లో దొరికినాయి అని చెప్పేసి. యుఎస్ మార్షల్స్ అంటే వాళ్ళు ఒక రకమైన పోలీసు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి స్పెషల్ డ్యూటీస్ ఉంటాయి. ప్రిజనర్స్ ఉన్నారా వాళ్ళని ట్రాన్స్పోర్ట్ చేయడము, లేకపోతే జడ్జెస్ కి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడము, క్రిమినల్స్ ని పట్టుకోవడము, FBI list లో ఉన్న క్రిమినల్స్ ని పట్టుకోవడము, ఇలా స్పెషల్ డ్యూటీస్ ఉంటాయి వాళ్ళకి. మేము అలాగా మేము ఇన్వెస్టిగేట్ చేస్తుంటే నీ డీటెయిల్స్ దొరికినాయి అని చెప్పేసి జనాలను భయపెట్టి, ఇలా ముసలోళ్ళని స్పెషల్ గా టార్గెట్ చేసి భయపెట్టి డబ్బులు అడుగుతున్నాడు. 10, 20 అడిగితే ఓకే, మనోడు లక్షల్లో లక్షలు అడుగుతున్నాడు. ఏంటంటే భయపడతారు కదా. ఇప్పుడు మా నాన్నమ్మ తాతయ్య సిచ్యువేషన్ అంటే వాళ్ళకి ఏమీ నాలెడ్జ్ ఉండదు. మన ఇండియాలో కూడా ఎలాంటి స్కామ్స్ చూసుంటాం. తను ఇక్కడికి వచ్చి ఆ సిచ్యువేషన్ చేయడం ఇది కొంచెం నెక్స్ట్ లెవెల్. మహేంద్ర సింగ్ దర్బార్ రోల్ ఏంటంటే ఈడు వెళ్ళి ఆ మనీ పికప్ చేసుకుని ఆ డబ్బుల్ని ఇండియాకి పంపాలి. ఎందుకంటే ఈజీ ఏంటంటే, ఓకే ఇక్కడికి వెళ్ళరా, ఈ స్టేట్కి వెళ్ళు, ఆ స్టేట్కి వెళ్ళి చెప్తారు, ఆ అడ్రస్కి వెళ్తారు, డబ్బులు పికప్ చేసుకుంటారు, ఆడి కమిషన్ ఆడు చేసుకుంటాడు, మిగతా డబ్బులు అంతా ఇండియాకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఆడెవడో మోసం చేస్తున్నాడు, నువ్వు వాడికి హెల్ప్ చేస్తున్నావు, ఇప్పుడు నువ్వు పార్ట్ ఆఫ్ the crime. ఆడు దొరకడు, వాడు ఇండియాలో ఉన్నాడు అట్లీస్ట్ ఇప్పుడు నాకు, రైట్? ఈడు దొరికిపోయాడు. ఏంటంటే ఇక్కడ న్యూ మెక్సికో అనే స్టేట్ ఉంది, మనోడు పెన్సిల్వేనియాలో ఉంటాడు. న్యూ మెక్సికో స్టేట్ లో హోజే అని చెప్పేసి ఒక ముసలాయన, 71 years ముసలాయన ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి ఇలా భయపెట్టి నీ డీటెయిల్స్ దొరికినాయి అని చెప్పేసి వాడు ఆల్రెడీ స్కామ్ చేశాడు. ఆడే కాదు, ఒక అమ్మాయి కూడా ఇలాగే ఏజెన్సీ నుంచి ఫోన్ చేస్తున్నా అని చెప్పేసి భయపెట్టి నీ డీటెయిల్స్ దొరికినాయి అని చెప్పేసి ఒకళ్ళు కాదు ఇద్దరు ఇలా భయపెట్టారు. భయపెట్టేటప్పటికి వాడు భయపడ్డాడు. తన పాపం 71 years old, తనకి అంత నాలెడ్జ్ లేదు. ఫస్ట్ సారి ఏం చేశారంటే ఆల్మోస్ట్ మోర్ దెన్ $80,000 అంటే ఇప్పుడు 62 lakhs ఎంతో ఆల్రెడీ స్కామ్ చేసి పికప్ చేసుకుని ఆ డబ్బులు కమిషన్ చేసుకుని మిగతా డబ్బులు అంటే ఇండియా పంపేస్తున్నాడు. ఫస్ట్ సార్ అలాగే 62 లక్షలు ఎంత తీసుకున్నాడు. సెకండ్ టైం సేమ్ స్కామ్, ఈసారి ఇంకొక 45 లక్షలు ఎంతో తీసుకుందామని ట్రై చేశాడు. వాడు వెళ్ళక ముందే ఆ ముసలతను వెళ్ళి పోలీసులు కంప్లైంట్ ఇచ్చాడు, నా డీటెయిల్స్ దొరికినాయని చెప్తున్నారు, ఆల్రెడీ నా దగ్గర డబ్బులు పికప్ చేశారు, ఇప్పుడు మళ్ళీ వచ్చి పికప్ చేస్తా అని చెప్తున్నారు అని చెప్తున్నప్పుడు పోలీసులు ఆబియస్లీ స్కామ్ అని అర్థమైంది వాళ్ళకి. ఎందుకంటే ఎవరు చేస్తారు ఇప్పుడు మార్షల్స్ అన్నవాళ్ళు ఫోన్ చేసి నువ్వు నీ డీటెయిల్స్ దొరికినాయి డబ్బులు ఇస్తావా లేకపోతే నీ డీటెయిల్స్ రిలీజ్ చేయమని నిన్ను పట్టుకోమని అని చెప్పరు కదా, అది ఎక్కడా చెప్పరు. సో ఆబ్వియస్లీ అక్కడ పోలీసులకు అర్థమైంది, వాళ్ళు దీనికోసం వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేస్తుండగా తన డబ్బులు పికప్ చేసుకున్నాక వచ్చాడు, దొరికిపోయాడు. దొరికిపోయినప్పుడు నువ్వు లాస్ట్ టైం కూడా వచ్చావంట కదా, డబ్బులు పికప్ చేసుకున్నావు కదా అంటే నేను రాలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నాడు. అంటే పోలీసులు కొంచెం గట్టిగా వార్నింగ్ ఇచ్చారు, మేము ఇన్వెస్టిగేట్ చేసిన నిజం తెలిసిందంటే ఇంకా శిక్ష ఎక్కువ పడుతుంది అని చెప్పారు. మనోడు కంగారు పడి లేదు లాస్ట్ టైం కూడా నేనే పికప్ చేసుకున్నాను, 60 లక్షలు అంతా పికప్ చేసుకున్నాను, కానీ నేను వాడలేదు, నేను ప్యాకేజ్ పికప్ చేసుకుని పంపేస్తున్నాను అని చెప్పాడు. ప్యాకేజ్లో ఏముందో తెలుసా అంటే నాకు తెలియదు, జస్ట్ పంపేస్తున్నా అని చెప్పారు. పోలీసులు మళ్ళీ అడిగారు, ఏంటి ఈ పికప్ చేసుకుని పంపేస్తున్నావా, ఏంటి నువ్వెందుకు చేస్తున్నావు ఇదంతా, నీకు ఆ ప్యాకేజ్లో ఏమున్నాయి తెలుసా లేదా అని. మనోడు కొంచెం కంగారు పడి చెప్పేశాడు, తెలుసు నాకు, నా జాబ్ ఏంటంటే ఆడు చెప్పిన స్టేట్కి వెళ్ళి ఆ ప్యాకేజ్ పికప్ చేసుకుని దాంట్లో డబ్బులు ఉన్నాయో లేదో లెక్క పెట్టి నా కమిషన్ నేను తీసుకుంటాను, తర్వాత నాకు అయిన ఫుడ్ ఖర్చులు, ఫ్లైట్ ఖర్చులు అన్ని తీసుకుంటాను, క్యాబ్ ఖర్చులు అన్నీ, మిగతాదంతా పంపేస్తున్నాను అని చెప్పాడు. అంటే సో వీడికి తెలుసు ఆల్రెడీ క్రైమ్ చేస్తున్నాడు అని చెప్పేసి, మనోడు తెలిసే చేశాడు, తెలియకుండా చేసినా కానీ తప్పే. సో మనోడు దొరికాడు. ఇప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఆల్రెడీ చెప్పారు, మేము ఎఫ్బిఐకి ఫోన్ చేయాలి, ఆ పోలీసులు చెప్పారు ఎఫ్బిఐకి ఫోన్ చేస్తాం, దీన్ని రిపోర్ట్ చేయాలని చెప్పేసి రిపోర్ట్ చేశారు. క్రైమ్ ఎలా అయిందంటే 2 క్రైమ్ల కింద రిపోర్ట్ చేశారు అట్లీస్ట్ ఫర్ now. తనకు ఇప్పుడు బెయిల్ వచ్చింది ప్రస్తుతానికి అయితే. యుఎస్ లో తనకి లైఫ్ ఇంకా కష్టం యాక్చువల్ గా, రెడ్ హ్యాండ్ గా దొరికిపోయాడు. ఇప్పుడు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు, ఎఫ్బిఐ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు, ఎవరు ఎంత మంది దగ్గర డబ్బులు ఈడు తీసుకున్నాడు, తర్వాత ఇండియాకి పంపాడు, ఆ ఆర్ఆర్ అన్నవాడు ఎవడు, వాళ్ళ గ్యాంగ్ ఏంటి, వాళ్ళు ఎంతమందికి డబ్బులు తీసుకున్నారు, ఎంతమందికి డబ్బులు కొట్టేశారు, ఇదంతా ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఈ గ్యాప్ లో మనోడికి ఆఫీస్ దొరికిపోయాడు కాబట్టి చాలా సివియర్ పనిష్మెంట్ ఉంటుంది, 20-30 ఏళ్ళు అంత జైల్లో ఉంటాడు. తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళాల్సిందే. ఇండియా డైరెక్ట్ తన జైల్లోంచి రాగానే డిపోర్ట్ చేసేస్తారు. ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు తనకే కాదు, ఇప్పుడు తన వైఫ్ ఉంది, కిడ్, ఈ ఫ్యామిలీ, ఇండియాలో ఫ్యామిలీ. మనోడు ఈజీ డబ్బులు ఈజీ డబ్బులు అని చెప్పేసి అనుకుంటారు కదా, ఈజీగా వచ్చేస్తున్న డబ్బులు ఇక్కడికి వెళ్ళి పికప్ చేసుకుంటే చాలు అని చెప్పేసి దొరకమనుకుంటారు. నాకు అర్థం కాదు, మనం ఇక్కడికి ఎందుకు వస్తాం? చదువుకోవడానికి, తర్వాత జాబ్ సంపాదించుకోవడానికి. ఇంత ఈజీగా వచ్చేస్తుంది, ఫ్లైట్లో వెళ్ళిపోతున్నాము, డబ్బులు సంపాదించేద్దాం అంటే సంపాదిస్తావు, చేసినంతకాలం చేస్తావు, కానీ ఏదో రోజు దొరుకుతావు. ఇలాంటి స్కాములు దొరకడం వల్ల పనిష్మెంట్ సివియర్గానే ఉంటుంది. ప్రాబ్లం ఏంటంటే మనోడు చేసింది చేశాడు, వాడి జీవితం నాశనం అయింది. మన ఇండియన్స్కి బ్యాడ్ నేమ్ కదా. ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం ఇలాంటి కేసులు చూసి మాకు అర్థం కావట్లా, ఏంటి మేము అలాగే వచ్చాము, మేము అలాగే చదువుకోడానికి వచ్చాము, మేము జాబులు చేస్తున్నాము, మాకంత క్రేజీ ఐడియాస్ రాలేదు యాక్చువల్గా. మాకు ఆ టైంలో డబ్బులు లేవు, క్యాంపస్లో జాబులు దొరకలేదు, ఈ సిచ్యువేషన్స్ వస్తాయి. కానీ వెళ్ళి స్కాములు చేసేద్దాము, స్కాములు చేసి డబ్బులు సంపాదించేద్దాము, ఈజీ డబ్బులు ఉంటుంది కదా బుర్ర. ఇక్కడ దాకా వచ్చామంటే ఆడు 27 సంవత్సరాలు, పెళ్ళయింది, తన మీద డిపెండ్ అయిన పీపుల్ ఉన్నారు, ఫ్యామిలీ ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి తప్పులు చేయడం, వాడు చేసిన తప్పులకి వాడు కాదు, వాడి ఫ్యామిలీ కాదు, ఇప్పుడు మన ఇండియన్స్ అందరికీ ఇదే థింక్ చేస్తారు. ఓకే, ఇండియన్ చూడగానే వీడు స్కామ్ చేస్తాడా, ఆడు స్కామ్ చేస్తాడా అని చెప్పేసి బ్యాడ్ నేమ్ అంతే. ఒక్కళ్ళు చేసిన తప్పుకి వాళ్ళందరికీ ఇదే ఉంటుంది. మనకి ఇండియన్స్కి చాలా గుడ్ నేమ్ ఉంది అక్కడే. మనం చాలా సైలెంట్గా ఉంటాము, జాబులు చేసుకుంటాము, మంచి జాబుల్లో ఉంటాము, IT, doctors, బిజినెస్లో ఉన్నాము, అవన్నీ ఉంటే ఓకే. బట్ ఇలా నెగిటివ్ సైడ్ స్కాములు చేసి దొరికిపోయారంటే ఒక్కడికే కాదు, వాళ్ళ ముందు వాళ్ళ తర్వాత వచ్చిన వాళ్ళకి అనుకుంటారు కదా, ఓహో అన్ని ఇండియన్స్ అంతే ఇంతేనా, అందరూ ఇండియన్స్ ఇంతేనా, ఇలా డబ్బులు దొబ్బేస్తుంటారా, ఇలా స్కాములు చేస్తుంటారా. ఇప్పటికే యూట్యూబ్లోని అది ఇది చూస్తూనే ఉన్నాం కదా, మన ఇండియన్స్ కాల్ సెంటర్లో స్కాములు చేస్తారు, ఇది తెలిసిందే. యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇలాంటి స్కామ్లే కనిపిస్తుంటాయి. ఇప్పుడు మరీ దారుణంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ స్కామ్లు దొరికిపోయి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ బ్యాడ్ నేమే కదా.